వంకాయ ఉల్లికారము ఒక నాలుగు ముద్దలు తిన్నా చాలు, ఇంకా చాలు ఈ జీవితానికి అనిపిస్తుంది. చాలా బాగుంటుంది. నేను ఈ వీడియోలో చూపించే విధంగా ఒక్కసారి తయారు చేసుకోండి. దీంట్లో ఎక్కువ మసాలా ఐటమ్స్ ఇంకా పట్టవు. అతి తక్కువ మసాలా ఐటమ్స్తోని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ముందుగానైతే ఒక మిక్సీ గిన్నె తీసుకోండి. మిక్సీ గిన్నెలోకి కొంచెం పెద్ద సైజు ఉన్న రెండు ఉల్లిగడ్డలని తీసుకోండి. ఉల్లిగడ్డలని ముక్కలుగా కట్ చేసి మిక్సీ గిన్నెలో వేసుకోండి. ఇప్పుడు కొంచెం అన్ని ఎల్లిపాయలు, నేను ఇక్కడ తీసుకునే ఎల్లిపాయలు ఏకెల్లిపాయలు అన్నమాట. నేను ఒక మూడు తీసుకుంటున్నా. ఎల్లిపాయలు కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం అంత జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర ఇంకా కొంచెం ఎక్కువగానే వేసుకోండి. తర్వాత కొంచెం అన్ని ధనియాలు తీసుకోండి. మీరు తినేదాన్ని బట్టి కారం వేసుకోండి. కారం ఇక్కడ నేను రెండు స్పూన్లు వేస్తున్నా. కొంచెం ఎక్కువగా తినే వాళ్ళైతే ఒక మూడు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి ఉప్పు వేసుకుందాము. ఉప్పు వేసిన తర్వాత ఒక ఇలాచి, ఒక లవంగం వేస్తున్నా నేను, ఇంతే సరిపోతుంది. మరీ ఎక్కువగా వేస్తే ఉల్లికారం కాస్త మసాలా కారం అవుతుంది. అందుకోసమని ఒక్కొక్కటి వేస్తే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం అంత కసూరి మేతి తీసుకోండి, లైట్గా వేసుకోండి, మరీ ఎక్కువగా వేయకండి. తర్వాత దీంట్లోకి ఒక రెండు స్పూన్ల వరకు పల్లీలు తీసుకోండి. వేయించని అవసరం లేదు, పచ్చిగానే వేసుకోవచ్చు పల్లీలని. తర్వాత ఒక రెండు చుక్కల వరకు నీళ్లు వేసుకోండి, మరీ ఎక్కువగా నీళ్లు వేయకండి. ఒక రెండు చుక్కల నీళ్లు వేస్తే సరిపోతుంది. తర్వాత దీన్ని కొంచెం బరకగా మిక్సీ పట్టుకోండి, మరీ మెత్తగా మిక్సీ పట్టకుండా కొంచెం బరకగా ఉండేలా చూసుకోండి. తర్వాత వంకాయలని శుభ్రంగా కడిగి తీసుకోండి. వంకాయలని కట్ చేసిన తర్వాత కడగకూడదు, అందుకోసమని ఇలాగా కట్ చేయకముందే కడిగి తీసుకోండి. తర్వాత ఇలాగా నిలువుగా కట్ చేసుకోండి. ఒకవేళ మీరు కట్ చేసిన తర్వాత కడిగినట్టయితే కాయ లోపల నీళ్లు ఉంటాయి కదా, గట్టిగా పిండేసుకోండి. అందుకోసమని వంకాయలు మొత్తం ఇంకా ఇలాగా నిలువుగా ఒకటే ఘాటు పెట్టుకోవాలి, మరీ ముక్కలుగా చేయకండి. ఈ వీడియోలో చూపించే విధంగా ఇలాగా మొత్తం అన్ని వంకాయలని కట్ చేసిన తర్వాత ఇప్పుడు వంకాయల్లోకి మనం ముందుగా మిక్సీ పట్టినాం కదా ఉల్లిగడ్డ కారం పేస్టు, ఉల్లిగడ్డ కారం పేస్టు చక్కగా నింపేసుకోవాలి. మొత్తం వంకాయల్లోకి ఇంకా ఇలాగ చక్కగా నింపేసిన తర్వాత ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకోవాలి. ఒక రెండు నిమిషాలు పక్కన పెడితే ఉప్పు కారము వంకాయ ముక్కలకు చక్కగా పడుతుంది. అందుకోసమని ఇలాగ కొంచెం సేపు పక్కన పెట్టుకోండి. తర్వాత కడాయి పొయ్యి మీద పెట్టి కడాయిలో కొంచెం నూనె ఎక్కువగా వేసుకోండి, ఎందుకంటే దీంట్లోకి కొంచెం నూనె ఎక్కువగా పడుతుంది అందుకోసమని. నూనె వేసిన తర్వాత తగినంత పసుపు వేసుకోండి. పసుపు వేసి ఒకసారి బాగా కలిపిన తర్వాత నూనె కొంచెం వేడిగా అయినాక మసాలా నింపి పెట్టిన వంకాయలని ఒక్కొక్కటిగా చక్కగా నూనెలో వేసుకోవాలి. ఇలాగా చూడండి, మొత్తం ఇంకా ఇలాగ నూనెలో చక్కగా సర్దిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టిన ఉల్లి పేస్ట్ మిగిలి ఉంటే దీంట్లోనే వేసుకోండి. ఇప్పుడు దీంట్లో నీళ్లు వేయకుండా పైన మూత పెట్టి కదపకుండా గ్యాస్ సిమ్లో పెట్టి ఒక రెండు మూడు నిమిషాల వరకు ఉడికించండి. కొంచెం అడుగు మందంగా ఉన్న కడాయి పెట్టుకోండి, ఎందుకంటే అడుగంటుతుంది అందుకోసమని. మూత తీసిన తర్వాత అడుగు నుండి చక్కగా గీకుతూ కలుపుకోండి. తర్వాత వంకాయ ముక్కలని మరొక్క సైడు తింపి వేసి చక్కగా సర్దుకోండి. ఈ స్టేజ్లో ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి. ఉప్పు చెక్ చేసిన తర్వాత పట్టేట్టుగా ఉంటే కొంచెమంత ఉప్పు చల్లి మరొక్కసారి బాగా కలిపి గ్యాసు సిమ్లోనే ఉంచి పైనుండి మూత పెట్టి మసాలా కలర్ మారి ఆయిల్ పైకి వచ్చేంత వరకు చక్కగా వేపుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, మసాలా మొత్తం అంతా ఇలాగ కలర్ మారిన తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటుంది, ఎంతో ఈజీగా తయారవుతుంది. ఈ వంకాయ ఉల్లికారంలో చూశారు కదండి, ఎక్కువ మసాలా ఇంకా పట్టదు. అతి తక్కువ మసాలా ఐటమ్స్తోని మన ఇంట్లో ఉండే సామాన్తోని ఈజీగా తయారు చేసుకోవచ్చు. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు.